కేవలం సెకండ్లలో స్నానానికి వేడి నీళ్లు, instant portable geyser, shock proof మరియు రస్ట్ ప్రూఫ్, రెండు సంవత్సరాల గ్యారంటీ. ఆఫర్ ధర పద్దెనిమిది వందల తొంభై.
Hi hello welcome to Suman T V. నేను మీ సాకేత. ఈ రోజు ఒక మంచి ప్రోగ్రామ్ ని మీ కళ్ళ ముందుకు తీసుకోవడానికి మేము వచ్చాం. అదేంటనుకుంటున్నారా? పిల్లలు, యూత్ ఈ టైం వచ్చిందంటేనే ఎంజాయ్మెంట్ కి ముందుకు వస్తారు. అంతేకాదు సాంప్రదాయానికి ఇది ఒక పండగకి నిదర్శనం కూడా. పీర్ల పండగ అనగానే, మొహరం అనగానే నిజంగానే పెద్ద పులి వేషాలంటే ఒక స్పెషల్ అపియరెన్స్. ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ పెద్ద పిల్లలు చూసి ఏడ్చే పిల్లలు ఉన్నారు, అలాగే ఎంజాయ్ చేసే యూత్ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే పండగ రానే వచ్చింది కాబట్టి అసలు ఆ పండగకి ముఖ్యమైనది ఏంటో ఇక్కడ ఈ పెద్ద పులి పుర్రెలు రెడీ చేస్తారు కదా, సో అవి ఎక్కడ రెడీ చేస్తారు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనం జగిత్యాలలో ఒక ప్లేస్కి వచ్చాం. అదేంటి అంటే తీన్కని దగ్గర. వాళ్ళని అడిగి అసలు ఆ వివరాలు ఏంటో కనుక్కుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం మేడం, నా పేరు లింబాద్రి.
బాత్ గారు. ఇక్కడ జగిత్యాల్లో మెయిన్ గా ఫేమస్ అంటే పెద్ద పులులు.
Okay madam.
అందులో ఫేమస్ ఎవరు అంటే మీరు మీరు రెడీ చేసే పుర్రెలు అవన్నీ ఫేమస్ గా ఉన్నాయి. సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్? ఏ సంవత్సరం ఇదంతా స్టార్ట్ అయింది?
ఇది అంటే మేడం, మా నాన్నగారు చిన్నప్పటి నుండి, అంటే మా స్టోరీ చెప్పమంటారా మాకు?
ఓ
మాది యాక్చువల్గా హైదరాబాద్ మేడం. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ప్లేగు వ్యాధి ప్రబలడం వల్ల మా తాతగారు అయినటువంటి ధనూరి హనుమాన్లు గారు అయితే ఆ ఆ ప్లేగు వ్యాధి సందర్భంలో కూడా వారి కుటుంబంలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. మా తాతగారి అన్నదమ్ములు ఏడుగురు ఉండేవారు. వారిలో ఒక్కరే రోజు నలుగురు చనిపోవడం జరిగింది.
ఓకే.
ఆ రోజు మనకు మొన్న కరోనా ఏ విధంగా వచ్చిందో అంత కరెక్ట్ వంద సంవత్సరాలకు ముందు, అంటే పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆ వ్యాధి రావడంతో నలుగురు ఒకటే రోజు చనిపోవడంతో ముగ్గురు మాత్రం బ్రతికి బయటపడ్డారు. అయితే అదే కాలక్రమంలో వారు రాంగ రాంగ ఒక ఆయన చనిపోయినాడు, మిగతా ఇద్దరు జగిత్యాలకు వచ్చి స్థిరపడినారు. అందులో మా తాతగారైన ధనూరి హనుమాన్లు గారిని ఇక్కడ ఒకరు దత్తత తీసుకోవడం జరిగింది. ఇంకొక ఆయనను నారాయణ అంటే ఆయనను నిర్మల్లో వాళ్ళు ఒక ఆయనను దత్తత తీసుకోవాలి, ఆయన నిర్మల్ వెళ్ళిపోయినాడు. ఇప్పుడు నిర్మల్ వెళ్ళిపోయిన వ్యక్తి నిర్మల్ టాయ్స్ ఎంపోరియం అని మీకు తెలిసి ఉంటుంది, నిర్మల్ కొయ్య బొమ్మల పరిశ్రమ. వాళ్ళ కుమారులు వాళ్ళందరూ అక్కడ వాళ్ళు స్థిరపడడం జరిగింది. మా తాతగారు ఇక్కడ స్థిరపడడం జరిగింది. మా తాతగారి పరంపర ద్వారానే మా తాతగారికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు కూడా ఇదే వృత్తి మీద.
ఈ వృత్తి ఎందుకు ఎంచుకున్నారు?
మా మా కుల వృత్తి ఇది, ఇక మాకు వేరే ఏ పని రాదు.
కుల వృత్తి. ఓకే, ఇదే కుల వృత్తిగా.
కంప్లీట్ డిపెండ్ ఆన్ దీని మీదనే మా మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ. మా తాతగారు, మా నాన్నగారు, వారి తర్వాత మేము.
ఓకే.
మా పిల్లలంటే ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు, వారు వేరే వేరే ప్రొఫెషన్లో ఉన్నారు, అది సెకండరీ. కానీ మాదైతే ఇదే ప్రొఫెషన్. అట్లా
ఇప్పుడు కామన్ గా మనము పుర్రెలు రెడీ చేస్తారు. ఇది చూస్తేనే కొంతమంది భయపడతారు, కొంతమంది ఆట పట్టిస్తుంటారు.
అదే
యూత్ అందరికి ఇది మెయిన్ ఫేవరెట్. పెద్ద పుల్ల వేషం కూడా ఇది మెయిన్ అపియరెన్స్, మెయిన్ అపియరెన్స్.
ఇది మెయిన్ మెయిన్ అపీరెన్స్ ఇదే. ఇక
ఇది రెడీ చేయడానికి ఎన్ని ఎన్ని రోజుల టైం తీసుకుంటుంది?
దీని మొత్తం ఎట్లా ఉంటుంది అంటే మేడం, ప్రాసెస్ అనేది మీకు మొత్తం చేస్తాను. ఇది డై మేడం, సాంచా అంటారు దీన్ని.
ఓకే ఓకే, అచ్చా,
ఇది ఈ మోడలు ఈ మోడల్ సాంచా, ఇదేమో ఈ మోడల్ సాంచా.
ఓకే ఓకే, రెండు డిఫరెంట్ టైప్స్ ఉంటాయి మీ దగ్గర.
దీని మీద డిఫరెంట్ టైప్స్. యాక్చువల్గా ఫస్ట్ మోడల్ ఇది, అంటే మీన్స్ ఇది ఇది First model.
ఓకే ఓకే, ఇది ఫస్ట్ మోడల్. Okay
అయితే దీన్ని ఆడడం అనేది చాలా ఇబ్బందితో కూడుకున్న పని.
ఓకే
ఈ రంధ్రముల ద్వారానే చూడాలి వీళ్ళు ఇట్లా పెట్టుకొని, ఈ రంధ్రముల ద్వారా చూసుకునే ఆటను ఆడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఆ చాలా చిన్నగా కనిపిస్తుంది కాబట్టి ఇబ్బంది.
చిన్న రంధ్రాలు, ఇలా ఏ రంధ్రం ఎటైనా ఒకటే రంధ్రం ఉండి చూడాలి. రెండు రంధ్రాలతో చూస్తే ఎటు నడవలేడు వ్యక్తి, ఒకే రంధ్రంతో చూసి ఆట ఆడాలి.
ఓకే
అయితే ఈ నేపథ్యంలో ఇది వెనకటిది అన్నట్టు, పాత పురాతన మోడల్.
ఓకే
అయితే ఇక రాను రాను కాలక్రమంలో ఇది పెట్టుకొని ఆడడం ఇబ్బంది అవుతుందని చెప్పి మా నాన్నగారి అన్నగారైనటువంటి ధనూరి లింబయ్య గారు దసరా బుల్లోడు సినిమాలో ఏదో చూసి ఈ యొక్క కొత్త మోడల్ తనే సృష్టించాడు. ఇది వెనకటిది, తాతలు తండ్రుల పురాతన కాలం నుంచి వచ్చింది, దీన్ని కంటిన్యూషన్ చేస్తున్నాము.
ఓకే ఓకే
తర్వాత మా పెదనాన్నగారు అంటే మా నాన్నగారి అన్నగారు అయినటువంటి లింబయ్య గారు దీనిని సృష్టించడం జరిగింది.
ఓకే, ఇది స్టార్ట్ చేశారు.
ఇది ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది మేడం, ఇట్లా పెట్టుకొని నోట్లోకి వెళ్ళి చూడొచ్చు,
ఓకే, విజన్ కరెక్ట్ గా ఉంటుంది.
విజన్ కరెక్ట్ ఉంటుంది, దమ్ము రాదు, ఎంతసేపు అయినా ఆడగలుగుతాడు వ్యక్తి,
ఓకే, విజన్ క్లియర్ గా ఉంటుంది.
విజన్ క్లియర్ గా ఉంటుంది.
ఓకే ఓకే,
మళ్ళా లుకింగ్ కూడా సేమ్ పెద్ద పులి తలలాగానే కనిపిస్తుంది అట్లా.
ఆ అవునండి, సీరియస్ గా కొంచెం చూడడానికి సేమ్ యాస్టీస్ ఉంది, మళ్ళీ ఆ, తల కరెక్ట్ గా మన ముందే ఉన్నట్టు ఉంటది ఆ గెటప్ కి దానికి అంత
ఆ అట్లా ఇది ఇక దాని వెంబడి వేషధారణ ఎల్లో కలర్ వేసినసరికి ఇక పెద్ద పులిలాగానే నడవడము అవన్నీ వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేస్తారు అన్నట్టు ఇక వాళ్ళు వేషధారణలు.
అనిపిస్తుంది. ఓకే
ఇగో ఇది ప్రాసెస్ మేడం, అంటే ఇది మోడల్స్.
ఓకే ఓకే
దీని ప్రాసెస్ ఏంటంటే అయితే మేడం దీని మీద చింతగింజల పొడి, ఈ పొడిని వండితే ఇది చింతాంబలి అంటాం దీన్ని, ఇది గమ్ అన్నట్టు మేడం,
ఓకే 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 గమ్ ఒకసారి చూడండి, చింత అంబలి.
చింతాంబలి, ఇది చింతాంబలి అంటారు మేడం.
ఓకే, చింత ఉమ్, ఉమ్, ఉమ్.
దీన్ని తీసుకొని ఈ కర్రను కలపాలి, దీనిలో కలిపి కలిపితే దీన్ని మా భాషలో దీన్ని ఏమంటారు మక్కు అంటాం, మక్కు.
మక్కు మక్కు.
ఈ రెండు కలిపితే ఇది ఒక వుడ్డు లాగా తయారవుతుంది మేడం.
ఓకే, దీనిలాగా.
పచ్చిగా ఉన్నప్పుడు ఒక మందంతోని, అంటే ఈ మందంతోని దీని మీద ఒత్తాలి,
ఆ, ఓకే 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 ఆ, ఓకే, పేస్ట్ చేస్తారు దీని మీద అంతా.
పేస్ట్ చేసి ఒక ఒక హాఫ్ ఇంచ్ మందంతో చుట్టూ పేస్ట్ చేసిన తర్వాత ఆరబెట్టాలి దీన్ని.
ఉమ్, ఓకే ఆ, ఓకే.
ఆరబెట్టిన తర్వాత ఇది పగులుతుంది, మొత్తం పచ్చలు పచ్చలు పలుగుతుంది.
ఓ ఉహు.
మళ్ళీ దీన్నే కలిపి ఆ పలుగులలో పెట్టేసిన తర్వాత ఇది మనకు ఎండిన తర్వాత దీన్ని ఒక వారం రోజులు ఎండుతుంది.
షేప్ వస్తుంది క్లియర్గా. ఉమ్,
మంచి ఎండిన తర్వాత వుడ్డులాగా అవుతుంది.
ఆహా.
మళ్ళీ దీన్ని కట్ చేసి మళ్ళీ దాన్ని అంటి పెట్టేస్తే ఈ విధంగా మనకు డోల్కలు వెళ్తాయి.
ఓహో, ఓకే. దీని ప్రిపరేషన్ ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే వారం రోజులు టైం పడుతుంది.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఉన్నది ప్రాసెస్. ఇది అయిన తర్వాత మేడం ఇది మళ్ళీ దీనికి ఏం చేయాలంటే అంత బరుసులు బరుసులుగా ఉంటుంది, ఎత్తు వంపులు ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ దీని మీద ఒకటి కోటింగ్ చేయాలి. ఇది సేమ్ ఏదైనా ఇదే ప్రాసెస్. ఇక చింతాంబలి, కట్టెపొడి ఈ రెండు మిక్స్ చేసి ఇట్లా నున్నగా స్టాప్గా పెట్టేసుకొని తరువాత దీనికి ఇలా ముక్కు, కనుబొమ్మలు, కండ్లు, పండ్లు ఇవన్నీ పెట్టుకోవాలి.
ఓకే, సేమ్. ఇది కట్టెపొడి. ఉమ్. ఓకే
మళ్ళీ
ఓకే, ఇట్లా మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. అది షేప్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మళ్ళీ మనం ఓపెన్ చేసుకొని షేప్ చేసుకోవాలి.
ఇట్లా చేసుకో. ఫస్ట్ ఇది, తర్వాత ఇది ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా అయిన తర్వాత మేడం, ఇదైన తర్వాత దీనికి చెవులు, ఇది పొనికి వుడ్ అంటారు మేడం, పొనికి వుడ్.
ఓకే, పొనికి వుడ్. ఓకే
ఇది నీళ్ళలో వేస్తే మునగదు, తేలుతుంది.
ఓకే,
మన వీళ్ళు ఎవరు జాలర్లు ఉంటారు కదా మేడం, చేపలు పట్టేవారు, వాళ్ళు ఇదే కట్టె మీద వెళ్ళి వాళ్ళు చేపలు తీసుకొని రావడం జరుగుతుంది.
అవునవును అవును అవును అవును. ఓహో,
ఇది కాల పెడితేనేమో కాలది పొగ వెళ్తుంది మేడం.
అవునా?
ఇది మనకు ఫైల్కు ఎట్లా అంటే అట్లా ఆకురాయికి ఇది ఒక్కటే కట్టే పనిచేస్తుంది, వేరే ఆకురాయి ఏ పని కూడా పనిచేయదు.
ఓకే
ఇది స్పెషాలిటీ పొనికి వుడ్. దీన్ని ఈ ఈ చెవులను ఏం చేయాలంటే ఈ విధంగా మేడం ఇట్లా తొల్ తొల్లాలి, అంటే ఇట్లా కట్ చేయాలి, ఇలా చెక్కాలి.
ఓకే
అంటే మన రెడీ లేవు చేసినాయి, అంటే జస్ట్ ఇది ఉంది కాబట్టి చెప్తున్నాం.
ఓకే,
ఇది చెక్కిన తర్వాత దీన్ని కట్ చేసి ఈ రెండు ఇట్లా కట్ చేసుకోవాలి మేడం.
ఇట్లా కట్ చేస్తే దాన్ని పేస్ట్ చేయాలి.
కట్ చేసుకొని ఇట్లా ఇట్లా ఒకటి పెట్టేయాలి, చెవులు పెట్టేయాలి.
ఓకే
ఇది చెవులు పెట్టిన తర్వాత మేడం ఇదంతా అయిపోయిన తర్వాత ఇది వేసిన తర్వాత మేడం ఇట్లా దీని మీద క్లాత్ కోటింగ్ అని ఉంటుంది.
ఓకే ఓకే,
క్లాత్ కోటింగ్ వేయాలి ఫస్ట్. క్లాత్ కోటింగ్ వేసిన తర్వాత పేపర్ కోట్ వేయాలి.
ఇది ఇది ఒక లెవెల్ అన్నమాట. అంటే ఇదంతా అయిపోయి చెవులు పేస్ట్ చేసిన తర్వాత paper coating చేస్తారు.
అది అయిపోయిన తర్వాత paper coat first cloth coating వేయాలి.
క్లాత్ కోటింగ్ తర్వాత పేపర్ కోటింగ్, పేపర్ కోటింగ్.
క్లాత్ కోటింగ్ వేసిన తర్వాత పేపర్ కోటింగ్. ఈ పేపర్ కోటింగ్ వేస్తే మేడం దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వర్క్ అయిపోయినట్టు.
ఓకే,
ఇక్కడి వరకు హార్డ్ వర్క్ మేడం, ఇదంతా ఇదంతా కంప్లీట్ హార్డ్ వర్క్.
ఇదంతా ఓకే.
ఎండలలో ఉన్నప్పుడే ఈ పని చేయాలి
ఆరడానికి టైం.
ఆరడానికి. అదే ఈ వర్షాలు పడ్డాయి అనుకోండి, మొత్తము ఇదంతా ఎట్లయితే మేడం మొత్తము పులిసిపోతుంది.
ఓకే,
ఇందులో స్టాండర్డ్నెస్ అంటే స్టిఫ్నెస్ ఉండదు, మెత్తబడిపోతుంది కాబట్టి అది కొంచెము చాలా కాలం రాదు.
ఉండదు, మెత్తబడిపోతుంది, పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది, చాలా కాలం.
మన దగ్గర కొన్ని వందల వందల సంవత్సరాల కింద పుర్రెలు మరి రంగులకు వస్తాయి, ఎందుకంటే కాపాడుకున్న తీరు ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ఇట్లా ఉంటుంది.
అవునా?
ఇది అంతా అయిపోయిన తర్వాత మేడం ఇది న్యాచురల్ కలర్ మేడం, ఇది మేమే తయారు చేసుకుంటాం.
ఓకే,
మనకు చెరువు కట్టల దగ్గర ఏదైనా బావులు తవ్విన దగ్గర శుద్ధ మట్టి వెళ్తుంది కదా మేడం, మట్టి.
అవునవును అవును.
ఆ మట్టిని తీసుకొని వచ్చి దీన్ని ఏం చేస్తామంటే నానబెట్టి మొత్తము దాన్ని ఏమంటారు వడబోయాలి. వడబోసి దీన్ని ఎండలో పెట్టుకొని ముద్దలు కట్టుకున్నాం. ఇగో ఈ విధంగా ముద్దలు కట్టి పెట్టుకుంటాం మేడం.
ఓకే, ఇది న్యాచురల్ కలర్ అంట.
న్యాచురల్ కలర్, కెమికల్స్ ఏమి కూడా ఉండవు
అసలు వీళ్ళు కెమికల్స్ వాడరు. సో దీనివల్ల ఎఫెక్ట్ కూడా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి చాలా తక్కువ అనేది మనకు క్లియర్ గా విజన్ ఉంది.
అట్లా.
ఎందుకంటే మనం ఫేస్ కి అప్లై చేసుకుంటాం కాబట్టి దానివల్ల కూడా ఎట్లాంటి ప్రాబ్లం రాదు.
ఇది ఇది మనం ముద్దలు కట్టుకొని పెట్టుకున్నాం. అవసరం ఉన్నప్పుడు దీన్ని పలగొట్టి దీనిలో గమ్ము కలిపేసి ఈ విధంగా పూస్తాం మేడం.
ఓకే, ఇది
ఇది ఇది తర్వాత ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ అయిన తర్వాత మేడం మళ్ళీ ఇది మూడు సార్లు వేయాలి.
ఇది ఈ ప్రాసెస్, ఈ స్టెప్ అనమాట. ఓకే, ఒకటే దాన్ని మూడు సార్లు కోటింగ్ వేయాలి.
ఈ ఇది ఒకటేసారి మూడు సార్లు వేసిన తర్వాత మళ్ళీ దీన్ని పేపర్ కొట్టాలి.
ఓకే,
రేక్మాల్ పేపర్ కొడితే మనకు ఎట్లా అంటే నీట్నెస్ అయిపోతుంది. ఎక్కడ ఎత్తు వంపులు ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. ఎత్తు వంపులు ఉన్న దగ్గర మొత్తం సేఫ్ క్లియర్ అయిన తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళా ఇగో ఇక్కడికి వస్తాం మేడం.
షేప్ క్లియర్గా వస్తుంది. ఓకే
ఇక మీరు ఉంటుంది ఎందుకంటే మాస్కలు అయితే. ఇది అయిన తర్వాత ఎల్లో కలర్ మూడు సార్లు వేయాలి.
ఓకే
త్రీ టైమ్స్ ఎల్లో వేయాలి, తర్వాత రెడ్ కలర్ టూ టైమ్స్ వేయాలి, వైట్ కలర్ టూ టైమ్స్ వేయాలి.
ఓకే, ఒక్కసారికి ఇంత కరెక్ట్ గా షేప్ రాదు.
ఒక్కసారి రాదు రాదు అట్లా మొత్తం కంప్లీట్ కష్టమే మేడం.
సో దీని వెనుక కూడా చాలా కష్టం ఉంది చూసారా?
పెట్టుబడి ఏమి ఉండదు, మామూలు చేతి కష్టమే, మామూలుగా పెట్టుబడి ఉంటుంది. ఎందుకంటే అంత న్యాచురల్ కలర్స్ కాబట్టి
ఇది ఒకసారి ఇటు సైడ్ విజన్ మా ప్రేక్షకులు కూడా చూస్తారు చూడండి. ఇంతవరకు ప్రిపేర్ కావాలంటే minimum ten to fifteen days time పడుతుంది. అంటే వాళ్ళ కష్టం చూడండి ఎంతగా పడాలో. సో ఇది ప్రిపేర్ అయ్యే వరకు కూడా వీళ్ళకి టెన్షన్, ఎందుకంటే వర్షం రావద్దు, బాగా ఎండ ఉంటేనే కరెక్ట్ గా ఉంటది, షేప్ క్లియర్ రావాలి, ఇదంతా టెన్షన్ అనమాట.
ఉంటాయి ఈ విధంగా
ఒకసారి కాదంట, రెండు సార్లు కోటింగ్ వేయాలంట, ఏదైనా మూడు సార్లు.
మూడు సార్లు ఏదైనా మూడు సార్లు వైట్ రెడ్ రెండు సార్లు వేసిన తర్వాత మేడం వాళ్ళు ప్రాసెస్ చేస్తారు చూడండి.
అవును, ఓకే
ఇక అప్పుడు అది అది ఆర్ట్కు సంబంధించిన పని మేడం.
ఓకే
ఇవి మేము తయారు చేసుకుంటాం మేడం, ఎక్కడ దొరకవు ఈ బ్రష్లు,
ఓకే. ఈ బ్రష్లు కూడా మీరే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటారు?
మేమే తయారు చేసుకుంటాం. ఉడత తోకతో తయారు చేసుకుంటాం మేడం, ఉడత తోకతో తయారు చేసుకుంటాం
ఉడత తోక, ఉడత తోకతోటి తయారైన బ్రష్లు అంట.
బ్రష్లు ఇవి.
నార్మల్ బ్రషెస్ కూడా కావు, వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్.
ఎవ్వరు కూడా ఏ ఆర్టిస్ట్ కూడా చేయలేడు ఈ వర్క్.
వావ్,
ఎందుకంటే మేడం ఇంత పాయింట్స్, ఇంత సన్నం పాయింట్స్, ఇంత సన్నం లైన్స్ ఏ ఆర్టిస్ట్ కూడా చేయలేరు.
అవునవును, అంత ఈజీగా రాదు. అవునవును, ఇది క్లియర్ అండి నిజంగా.
అట్లా
ఎందుకంటే మళ్ళీ షేప్ కూడా క్లియర్ గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఎక్కడ కూడా కొంచెం అటు ఇటు పోకుండా ఉంది అంటే దీని బ్రష్లే అంట మెయిన్ గా చూడండి, ఉడత తోకతోటి రెడీ చేసిన బ్రష్లు అంట.
ఈ పుర్రెకు అందము వన్నె రావాలంటే,
సో ఇది ఎవ్వరు కూడా రెడీ చేయలేరు, వీళ్ళే ప్రిపేర్ చేస్తారు. సో వాళ్ళ వాళ్ళ ప్రిపరేషన్ లోనే ఈ బ్రషెస్ కూడా రెడీ అవుతాయి. అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళు గమ్ దగ్గర నుంచి వేసే కలర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా వీళ్ళే చేసుకుంటారు. సో అందుకే ఈ లుక్ వస్తుందంట. గ్రేట్ అండి, చాలా బాగా వచ్చింది.
ఈ పుర్రెకు అందం రావాలంటే మేడం ఈ కొనలు, ఈ ఈ లాస్ట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి రఫ్గా పెట్టేస్తే పుర్రెకు అందం పోతుంది, అంటే ఈ మాస్క్కు అందం పోతుంది.
ఓకే ఓకే,
అందుకే మేము ఈ పాయింట్స్ తయారు చేసుకుంటాం. ఇవి ఎక్కడ కూడా దొరకవు, మేమే తయారు చేసుకుంటాం ఈ బ్రష్.
వావ్, బ్రష్లు కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్, లేకపోతే అందమే రాదు నిజంగానే. అంటే మీరు అన్నట్టుగా ఈ దీనిలో ఉన్న స్పెషాలిటీ మేబీ.
ఇప్పుడు మనకు బయట దొరికే బ్రష్లతో ఈ పాయింట్స్ రావు మేడం. ఇంత సన్నం ఎంటికి మందం కూడా మేము రాయగలుగుతాం గీతలు,
ఓకే, వావ్, అవును, చిన్న చిన్న డాట్స్ కూడా పెట్టింది కదా దీనిపైన.
డాట్స్ అవన్నీ కూడా దీంతోనే మొత్తం అవి బయట దొరికేటి.
ఓకే, ఇవి చూడండి, ఇప్పుడు మీకు వీళ్ళు చెప్తున్నారు ఇవి బయట దొరికే బ్రష్లు కామన్ గా. ఇవి మామూలుగా మనకి బయట అవైలబుల్ మార్కెట్లలో అవైలబుల్ ఉన్న బ్రషెస్ ఇవి. డిఫరెన్స్ చూడండి, ఇది వీళ్ళు రెడీ చేసిన ఉడత తోకతోటి ప్రిపేర్ చేసిన బ్రష్లు. సో ఎంత డిఫరెంట్ ఉంది చూసిందా. మెయిన్ గా ఈ బ్రష్లు వీళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు వీళ్ళకు తగ్గట్టుగా అది లుక్ రావడం కోసం, ఆ ఎడ్జెస్ క్లియర్ గా రావడం కోసం. సో ఇక్కడ మెయిన్ మెయిన్లీ వీళ్ళు వాడేది ఈ బ్రషెస్ అన్నమాట.
నెక్స్ట్ ఏం చేస్తారు? ఇదంతా అయిపోతుంది.
అయిపోయింది మేడం.
ఆర్డర్స్ ఎలా తీసుకుంటారు? అంటే కామన్ గా ఎంత మంది వచ్చుకుంటారు మీకు ఎప్పుడు ప్రతి ఇయర్?
అంటే దానికి పర్టికులర్ ఆర్డర్ సరే ఏం లేవు. మా ఇల్లు ఇదే, మాది ఒక ల్యాండ్ మార్క్ అన్నట్టు.
ఓకే
డిఎల్ నారాయణ ఆర్ట్స్ అంటే ఈ చుట్టుపక్కల మినిమం ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు మాది ల్యాండ్ మార్క్.
ఓకే. ఇప్పుడు అంటే మీరు ఇక్కడ లోకలే కాకుండా జగిత్యాల చుట్టుపక్కల అంతా మీరే సర్వ్ చేస్తారు.
చుట్టుపక్కల మొత్తం కంప్లీట్ ఇక్కడనే.
Okay
కేవలం ఒక మా మూడు కుటుంబాలు మాత్రమే ఈ యొక్క వర్క్ చేస్తాయి.
ఓకే
మేము యాక్చువల్గా మాది నకాశీ కులం, బీసీబీకి చెందిన వాళ్ళం మేము.
okay ఓకే
నకాశీ కుటుంబీకులలో అందరూ కూడా అంటే మా సంఖ్య పరంగా ఐదారు వందల మంది ఉన్నాం మేము. కానీ ఈ వర్క్ చేసుడు కేవలం మా నాన్నగారి అన్నదమ్ములు మా ముగ్గురు మాత్రమే ఈ యొక్క వర్క్ చేయడం జరిగింది.
ఓకే. ఇప్పుడు ఈ వర్క్ నేర్చుకున్నారు, చేయడానికి ఇంత ప్రాసెస్ ఉంది కదా. సో ఇప్పుడు చాలా మంది మీరు అన్నట్టు ఇందాక ఒక మాటల్లో మీరు అన్నారు ఏంటంటే మాకు ఆల్రెడీ వాడినవి కూడా వస్తుంటాయి అనేసి. ఎందుకంటే అంత స్ట్రాంగ్ ఉంటాయి అనేది ఒకటి క్లారిటీ వచ్చేసింది మీరు చేసిన వస్తువులు. మళ్ళీ రీకలరింగ్ ఎందుకు చేస్తారు అంటే కామన్ గా అది వాళ్ళకి ఏమైనా సెంటిమెంట్స్ ఉంటాయా?
అయితే మేడం వాళ్ళకు ఇట్లా పాతగా అయితే మేడం ఏంటంటే ప్రతి సంవత్సరం కొత్తగా మెరవాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఈయన పోయిన సంవత్సరం తీసుకపోయిండు, మఫ్ అయిపోయింది మేడం. మఫ్ అయిపోతే ఆయన ఏమవుతాడు, మంచిగా వేయించుకొని దేవునికి మొక్కాలనే ఉద్దేశం కొద్ది వాళ్ళు మళ్ళీ కలర్ వేసుకుంటారు. ఈ కలర్ కూడా ఎట్టేస్తాం మేడం, దీని అంతా తీసేస్తాం మేము మొత్తం రాకేసి ఈ విధంగా మేడం ఇట్లాంటి ఉన్న కలర్ను మొత్తం కంప్లీట్ తీసేస్తాం.
ఓకే ఓకే. ఫస్ట్ ఉన్నదాన్ని తీసేస్తున్నారు. ఓకే
తీసి వేసిన తర్వాత దీనికి మళ్ళా పేపర్ కోటింగ్ చేస్తాం.
ఓకే.
పేపర్ కోటింగ్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఇక్కడికి మళ్ళీ మళ్ళీ శుద్ధ ఊయడం, రాయడం, మళ్ళీ దీనికి కావాల్సిన కలర్లు వేయడం.
సేమ్ ఇక్కడ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ. ఇప్పుడు కామన్ గా మీరు ఇట్లా ఇస్తున్నారు, ఓకే, మీకు ఎంతో కొంత మీరు ఆల్రెడీ వృత్తిలో ఉన్నారు కాబట్టి ఎంతో కొంత తెలిసి ఉంటుంది కదా. మామూలుగా ఎవరు పర్చేస్ చేస్తారు, ఎవరు కొనడానికి వస్తారు? అంటే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళే ఉంటారా, లేకుంటే ఎవరైనా వేసుకోవచ్చా?
ఆ ఇక కొంతమంది మొక్కుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే జనరేషన్ ఆయన వేస్తుండు కదా నేను వేస్తున్నా అనే ఒక క్రేజీ అయిపోయింది అన్నట్టు, క్రేజీ అయిపోయింది ఇది ఆట.
ఆ క్రేజీ థింగ్ అయిపోయింది.
ఇంతకుముందు కేవలం భక్తి భావనతోని, అంటే ఇప్పుడు కూడా భక్తి భావన వేస్తారు కానీ పిల్లలు ఎక్కువ అయిపోయారు అన్నట్టు, ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎక్కువ ఇష్టపడుతున్నారు, వాళ్ళు కూడా సరదా అయిపోయింది.
ఇక ఒకళ్ళ తర్వాత ఆయన వేస్తుండు కదా నేను వేయాలి అన్న ఉద్దేశంగా భక్తి భావన అన్ని అన్ని కలిసి ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇది
ఇప్పుడు మీకు ఎంత అంటే ఈ సీజన్ లో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సేల్ చేయడం అనేది? ఎన్ని సేల్ చేస్తారు?
సేల్ అనేది కదా, తయారీ మాత్రం మేము ఒక ఐదు నెలల ముందు చేస్తాం.
ఐదు నెలల ముందు.
ఐదు నెలల నుండి మా నాన్నగారు, మేము ముగ్గురు అన్నదమ్ములము, ఎప్పుడన్నా మా పిల్లలు సహాయం చేస్తారు, వాళ్ళు దాదాపు చేయరు కానీ ఎప్పుడన్నా సహాయం చేస్తారు.
ఓకే ఓకే
ఇక మేమైతే ఇదే పని మీద ఉంటాం మేము.
ఓకే. అంటే ఇప్పుడు కామన్ గా మీకు ఆర్డర్స్ వస్తాయా ఏమైనా, ఇన్ని ఇన్ని కావాలి చేసి పెట్ట?
లేదు ఆర్డర్ ఏం లేదు, చేసి పెడతాం చెప్తున్నా కదా, మేము మా ల్యాండ్ మార్క్ ఇక్కడ ఎక్కడ దొరకాయి. ఇక జగిత్యాల్లో ఎక్కడ, జగిత్యాలు కాదు, not only ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా చేయరు, ఓన్లీ జగిత్యాల్, అది కూడా ఇక్కడనే, ఈ మూడిళ్ళు తప్ప ఎక్కడ కూడా ఈ వర్క్ చేయరు.
ఓకే, చుట్టుపక్కలంతా. ఓ వావ్. ఓకే.
అట్లా
ఇప్పుడు ఈ స్పెషలైజేషన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు కామన్ గా మీరు పది పన్నెండు రోజుల టైం అంటున్నారు, ఒక ఫైవ్ మంత్స్ ముందే స్టార్ట్ చేస్తామంటున్నారు.
ఫైవ్ మంది ముందు తయారు చేసుకొని మేము పండుగకు పదిహేను రోజుల ముందు ఇక ఇట్లా అన్ని రెడీ చేసి పెట్టుకుంటాం.
ఓకే, తీసుకొని వెళ్తారు.
ఇక జనాలు వస్తారు, కొనుక్కొని వెళ్ళిపోను వెళ్ళిపోతారు. ప్యాక్ చేసి ఇవ్వడమే. ఇక పచ్చిగా నేర్చి పచ్చిగా ఇవ్వడము, ఖరాబ్ ఇవ్వడము, కంప్లీట్ ఎండిన తర్వాతనే వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఇవ్వడం ఇప్పుడు మామూలుగా రీకలరింగ్ అంతా చేస్తున్నారు కదా, ఒకదాన్ని మళ్ళీ మార్చడం, అదే అట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఇస్తారు? మీరు వాళ్ళకి ఎప్పుడు వరకు ఇవ్వగలుగుతారు?
వాళ్ళకు మాకు వాళ్ళు ఇచ్చిపోయిన తర్వాత వారం రోజులు మా దగ్గర ఉండాలి.
వారం రోజులు టైం పడుతుంది.
వారం, ఎందుకంటే మంచిగా గీకేసి కాగితం పొర, బట్ట పొర, అన్ని రకాల కలర్లు వేసి మంచిగా ఎండిన తర్వాతనే మళ్ళీ వాళ్ళకి ఇస్తాం. మళ్ళీ వాళ్ళు దాన్ని ఏం చేసుకుంటారు, భద్రంగా దాచిపెట్టుకుంటారు. కొంతమంది వేషము విడిచేసిన తర్వాత ఇక పోనీ వదిలేసిన వాళ్ళు మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలకు వస్తారు. కొంత కొంతమంది పదిహేను ఇరవై సంవ పదిహేను ఇరవై ఏళ్ళ నుండి కూడా కాపాడుకున్న వాళ్ళు కూడా వస్తారు మా దగ్గర.
ఇప్పుడు మీకు తెలిసి ఉంటది కదా కామన్ గా ఈ వేషధారణ, ఈ పులి బొమ్మల ఎందుకు అంటే ఎవరికైనా ఎట్లాంటి సందర్భాలలో ఇది మొక్కుకునే అవకాశం ఉంటుంది?
అయితే మేడం ఇది గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం మొక్కు అనేది ఉంటుండే వాళ్ళకు. మా నాన్నగారు వేసారు కదా, ఆయన చేత కాదు కాబట్టి ఆయన పిల్లలు వేస్తారు, వంశపారంపర్యంగా వేసేవాళ్ళు అట్లా.
ఓకే, వంశపారంపర్యంగా.
ఇప్పుడు కొంచెం కామన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు వేస్తున్నారు. అయితే యాక్చువల్గా మొక్కుతో మొక్కుంటేనే వేస్తారు ఇది.
ఓకే, ఏ రోజు వేస్తారు అంటే కామన్
వేరే దాంట్లో పీరీలు నిలబెట్టిన నుండి పది రోజులు అదే పని కావాలి, ఏ రోజైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
వాళ్ళు వేషధారణ వేసుకొని ఆ యొక్క పీరీల కాడికి పోయి ఈ మాస్క్ పెట్టుకొని అక్కడ దేవుని దగ్గర నాట్యం చేసి మొక్కు తీసి ఆయన గుండంలో వాళ్ళు వేసే మొక్కులు ఒకటి వేసేది, ఎవరింటికి వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు.
మళ్ళీ ఇది వాళ్ళు ఇంట్లోనే భద్రపరుచుకుంటారా? ఆ ఓకే, ఇట్లా ఎన్ని ఇప్పుడు మనం మీరు రెడీ చేసింది మీ వరకు వచ్చిన వాటిలలో ఎన్ని ఇయర్స్ ఆగిందండి? అంటే కామన్ గా ఒకటి కొనుక్కుంటే ఇన్ని ఇయర్స్ ఆగుతుంది అనేది
అంటే కొంతమంది నలభై సంవత్సరాలు ఉన్నాయి, ఇరవై సంవత్సరాలు అంటే కాపాడుకున్న తీరు మేడం.
అంతే.
ఈ రోజు తీసుకుపోయి వేషం పెట్టిన తర్వాత మళ్ళీ తుడుచుకొని భద్రంగా పెట్టుకుంటే ఉంటది. ఇక కామన్ పోంది ఇక చూద్దాం అన్నట్టు అయిపోతే అది అట్లనే ఉండిపోతాం.
ఓకే, ఇప్పుడు టూ డిఫరెంట్ స్టైల్స్ మీ దగ్గర ఉన్నాయి, ఇవే రెండు.
ఇవే ఇవే రెండు డిఫరెన్స్, ఇక వేరే ఏ స్టైల్స్ ఉండయి.
ఓకే,
మళ్ళీ మేము గణపతి పండుగ వచ్చేసరికి తాటాకి మాస్కులు తయారు చేస్తాం.
ఓహో, అవి కూడా ఇక్కడ ఇక్కడే దొరుకుతాయి.
ఇక్కడనే ఏదైనా ఇక్కడనే మేడం. ఈ వర్క్కు సంబంధించిన పని ఎక్కడ జరగదు, చేయలేరు కూడా ఎవరు.
ఓన్లీ మన దగ్గర కావాలంటే ఇక్కడికే రావాలి కంపల్సరీగా, ఎందుకంటే అవునవును
ఎందుకంటే ఆ వ్యయ ప్ర చాలా కష్టం ఉంటుంది. అంటే దాన్ని ఏమంటారు, శ్రమ బాగుంటుంది మేడం.
అవును.
ఓపిక కావాలి, శ్రమ కావాలి, అన్నీ చేయొచ్చు. కానీ ఈ ఒక ఈ వర్క్ మాత్రం ఇక్కడే జరుగుతుంది, ఎక్కడ జరగదు మేడం.
అయితే ఇప్పుడు సార్, ఇప్పుడు కామన్ గా చాలా మంది, మీరనే కాదు చాలా మంది కుల వృత్తుల పైన ఆధారపడ్డ వాళ్ళకి కొంత ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటాయి. మీరు కుల వృత్తినే ఆధారంగా చేసుకొని మీరే కాదు మీ కుటుంబాలన్నీ కూడా దీని మీదనే డిపెండ్ అయి ఉన్నారు. మరి మీకు ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? నడుస్తుందా కుటుంబ పోషణ? దానికి సంబంధించి అంత రిటర్న్ వస్తుందా?
అంటే మేము మేడం ఇది సీజనల్ వైజ్గా ఈ వర్క్ చేస్తాం. ఇది అయిన తర్వాత గ్రామ దేవత ఉంటాయి కదా మేడం, ఎల్లమ్మ మందిరాలు, పెద్దమ్మ మందిరాలు, పోచమ్మ మందిరాలు, వాటన్నిటికీ కూడా డిజైన్స్ వేస్తాం.
అవునవును. పోచమ్మ. ఓహోహో, ఆర్ట్ అది దానికి కూడా
ఆర్ట్ ఆర్ట్కు సంబంధించిన ప్రతి పని కూడా మేము చేస్తాం.
చేస్తారు.
ఇది కాక దసరా నవరాత్రులలో వాహనాలు ఉంటాయమ్మ.
అవును, పులులు గజవనం అవును
హనుమంత వాహనం, గజ వాహనం, హంస వాహనం, ఇవన్నీ అవిటి కూడా మేము చేస్తాం.
చేస్తారు. ఓకే.
ఇది కాక గ్రామ దేవతల గుడ్లకు వేస్తాము. గణపతుల సీజన్ వస్తే గణపతులు చేస్తాం.
సో ఎక్కడ కూడా మీరు కంటిన్యూ టు వర్క్ చూసుకుంటారు.
ఎప్పటికెళ్ళి కంప్లీట్ ఆర్ట్ వర్క్ అనేది మాకు ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే మాది అందరికీ తెలిసిపోయిన ల్యాండ్ మార్క్ కాబట్టి ప్రతి రంగు పనికి మా దగ్గరికి వస్తారు ఎవ్వరు వచ్చినా కానీ.
ఇప్పుడు ఇప్పుడు కామన్ గా కొంతమందికి, చాలా మందికి ఆల్రెడీ నోటెడ్ because of, ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి. సో ఇప్పుడు సుమన్ టీవీ ప్రేక్షకులు చూసి రావాలనుకున్న వాళ్ళకి మీ ల్యాండ్ మార్క్ ఎక్కడో మీరు చెప్పండి.
మా ల్యాండ్ మార్క్ వచ్చేసి మేడం తీన్ ఖని చౌరస్తా, అంటే మూడు ఖనీలు ఇక్కడ మా ముందటనే ఉంటుంది. మా ఈ దాదాపు తెలంగాణలో కానీ ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు లేరు. తీన్ ఖని అంటే అది అందరికీ తెలిసిపోతుంది.
ఓకే,
ఏ ఆటో ఎక్కినా ఎవరిని అడిగినా తీన్ ఖని అంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకొని వస్తారు.
డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చేస్తారు.
ఇది మాది అడ్డా.
సో చూసింది కదా ఈ తీన్కాని చౌరస్తా, తీన్కాని చౌరస్తా దగ్గర జగిత్యాల జిల్లాలో తీన్కాని చౌరస్తాలో లక్ష్మీనారాయణ గారు అంటే ఒక బ్రాండ్ అంట.
లక్ష్మీనారాయణ
సో తెలియని వాళ్ళు ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళకి డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకునే విధంగా, తెలంగాణలో ఎక్కడా దొరకని విధంగా, మరెక్కడా చూడని విధంగా, ఎవరు చేయలేని విధంగా వాళ్ళే ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ వరకు వీళ్ళ దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి పులి బొమ్మలు, పుర్రెలు ఇక్కడే రెడీ చేయబడతాయి. జగిత్యాల తప్ప ఈ ప్లేస్ లో ఎవరు చేయరు. అంతేకాదండి, ఇంకా వీరి కుటుంబ సభ్యులే తప్ప వేరే వాళ్ళు ఎవరు చేయరు. సో ఖచ్చితంగా ఎవరైనా ఇప్పటి నుంచి పర్చేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మస్ట్ అండ్ should visit చేయండి. జగిత్యాల జిల్లాలో తిన్కని చౌరస్తాలో లక్ష్మీనారాయణ అనే నకాషి లక్ష్మీనారాయణ అనే వాళ్ళ దగ్గరకు వస్తే మీకు మీకు నచ్చిన ఈ రెండు డిఫరెంట్ టైప్స్ లలో ఏదైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
లక్ష్మీనారాయణ నకాశి లక్ష్మీనారాయణ.
అండ్ ఇంకొకటి కూడా, చాలా ఏళ్ళ కింద నుంచి మేము వేషాలు వేస్తున్నాము, మాకు ఇది ప్రాబ్లమ్ గా ఉంది, అది కరెక్ట్ గా లేదు అనుకుంటే కూడా వీళ్ళు ఇక్కడ దాన్ని మళ్ళీ రీప్రిపేర్ చేసేస్తారు, రెడీ చేసేస్తారు. అది కూడా మనకు ఒక ముందుకు ఒకలాగా వరమే, ఎందుకంటే చాలా మందికి తరతరాల నుంచి వచ్చింది పొడగొట్టుకోలేము అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. సో ఖచ్చితంగా మస్ట్ అండ్ should visit చేయండి. ఇది కూడా సేమ్ ఆ పీర్ల పండుగ దగ్గరకు వస్తుంది, మొహరం దగ్గరకు వస్తుంది. పులి వేషాలు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇక్కడికి ఖచ్చితంగా విజిట్ చేయండి. మెయిన్ గా ఏంటంటే ఈ పర్సన్ ని ఇంట్రడ్యూస్ చేయాలనిపించింది ఈ వీడియోలో. మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్ ఇతనే. ఎందుకు అంటే మనం ఫస్ట్ లో చెప్పుకున్నట్టుగా లక్ష్మీనారాయణ గారు అని చెప్పాం కదా, ఇక్కడ తీన్కాని దగ్గర అడ్డా అంటే లక్ష్మీనారాయణ గారు అంటే నోటెడ్ అని. సో ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందంట. లింబాద్రి గారికి వంశపారంపర్యంగా వాళ్ళ నాన్నగారి నుంచే వచ్చింది కాబట్టి ఇంత ఏజ్ లో కూడా ఈయన వర్క్ చేస్తున్నారు. అంతేకాదు మీరు గమనించినట్టయితే ఆ లైన్స్ కూడా ఆయన వితౌట్ స్పెట్స్, అంటే ఎక్కడ కూడా అద్దాలు పెట్టుకోకుండా ఆయన వేస్తున్నారు. ఒకసారి చూద్దాం, ఆయన మాటల్లోనే విందాము. బాపు నమస్తే, మీ పేరు?
నమస్కారం అమ్మ. లక్ష్మీనారాయణ.
మీరే స్టార్ట్ చేసిండ్రు కదా ఇక్కడ ఇదంతా, ఆ, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను ఇప్పుడు మా నాన్న కాడికెళ్ళి ఇదే పని, నేను చిన్నతనం నుంచి ఇదే పని చేస్తున్నాం అమ్మ.
ఆ,
మేము మా కుల వృత్తి నకాషి.
ఆ,
మరి ఎప్పుడు ఇదే మా కుల వృత్తి, ఇదే రంగు పని.
అవును.
మా గ్రామ దేవతలు ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మలకు రంగులు వేస్తాం గుళ్ళకు ఎండాకాలంలో. ఈ మొహరం వచ్చిందంటే ఈ జనవరి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తాం ఈ పని.
ఉమ్.
ఆరు నెలల దాకా ఇదే పని చేసుకుంటూ పడుతుంది. జీవనోపాధి ఇది ఒక్కటే, మాకు వేరే ఏమీ లేదు. దీని మీదనే ఆధారపడి బ్రతుకుతున్నాము.
ఇంత కులవృత్తి పైన ఆధారపడడం ఒక ఎత్తు అయితే, మిమ్మల్ని చూస్తుంటే అంటే మా అట్లాంటి వాళ్ళు కూడా మేము ఇన్స్పిరేషన్ తీసుకోవాలి.
ఆ. ఆ.
మీరు కళ్ళకి అద్దాలు కూడా పెట్టుకోకుండా వేస్తున్నారు, అంత చిన్న చిన్న లైన్స్ కూడా. అట్లెట్లా?
పరమాత్మ
అది ఒక్కసారి వేసి చూపెట్టరు మన వాళ్ళకి. చూడండి ఒకసారి, ఆయన మంచిగా అద్దాలు లేకుండా కూడా ఎంత నీట్గా వేస్తున్నారు.
పాయింట్ రావాలి. ఇగో ఇది, ఇగో ఈ పాయింట్ రావాలి ఎక్కడికి.
ఆ, మీ వయసు ఎంత ఉంటుంది బాపు?
డెబ్బై ఏడు సంవత్సరాలు, డెబ్బై ఏడు సంవత్సరాలు.
డెబ్బై ఏడు సంవత్సరాల? డెబ్బై ఏడు సంవత్సరాలకి కనీసం అద్దాలు పెట్టుకోకుండా ఎట్లా వేస్తున్నారు చూడండి బాపు. అసలు
పరమాత్మ
నిజంగా గాడ్ గిఫ్టే అండి. మీరు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. అంటే ఆ కాలంలో వాళ్ళు ఇంత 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 పర్ఫెక్ట్ కళ్ళు కూడా, ఇప్పుడు మీ మామూలుగా చిన్న చిన్న పిల్లలే ఈ మధ్యలో స్పెట్స్ పెట్టుకుంటున్నారు, అట్లాంటిది మీరు ఎంత నీట్గా వేస్తున్నారు చూడండి. మళ్ళీ కనీసము ఏది అటు ఇటు మిస్టేక్ కాకుండా చూడండి ఒక్కసారి. ఎట్లా అనిపిస్తుంది మీ కొడుకులు వీళ్ళంతా మీకు వృత్తిని కాపాడుతున్నారు కదా,
ఆ వృత్తి కాపాడింది ఆధారమే నాకు ఇదే అమ్మా, వేరే మాకు ఏ ఆధారం లేదు. దీనిపైన బ్రతుకున్నాం, ఇదే జీవనోపాధి.
మంచిగా. ఇప్పుడు ఇంతమంది వస్తున్నారు కదా మీ దగ్గరికి తీసుకోవడానికి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ, ఆ. ఇక ఎట్లా పని పర్వాలేదు, ఈ సంవత్సరం మంచిగానే అనిపిస్తున్నది.
ఉమ్.
ఒక రెండు సంవత్సరాల క్రితము కరోనా తోటి బాగా పని నడవలేదు, ఇప్పుడు పర్వాలేదు, ఇప్పుడు అనిపిస్తుంది.
ఓకే, బాగానే అనిపిస్తుంది
ఇంకా పది రోజులు ఉన్నది, పరమాత్మ దయ.
అంతే.
ఆ, అంతే.
వృత్తిని ఇప్పుడు కామన్ గా మీరు వృత్తిని కాపాడుకుంటూ వస్తారు కదా.
ఆ వృత్తిని కాపాడుకుంటూ వస్తున్నాం అంతే అమ్మా.
ఉమ్. బాబు thank you thank you. మీరు అడగగానే అన్ని విషయాలు చెప్పి వేసి చూపించారు మళ్ళీ మా ప్రేక్షకులకు కూడా.
చాలా సంతోషం.
Thank you thank you so much. Sir నమస్తే, మీ పేరు?
నమస్కారం మేడం. నవీన్.
నవీన్. మీరు ఇక్కడికి వచ్చి కొంటున్నారు కదా, ఏ ఎట్లా అనిపిస్తుంది? అంటే ఎప్పటి నుంచి ఇది మీరు యూజ్ చేస్తున్నారు? అంటే కామన్ గా మీ ఇంట్లో ఏమైనా ఉందా ఈ అలవాటు పద్ధతి ఇది?
అలవాటు ఏం లేదు మేడం, మాకు కొద్దిగా ఇంట్లో కొన్ని ప్రభావాలు బట్టి ఆ పీరులు నిలబెట్టిన తర్వాత దేవుని మేము మొక్కుకుంటాం.
ఓకే,
మొక్కుకున్న తర్వాత అది అనేది నెరవేరితే దాన్ని బట్టి మేము మూడు సార్లన, ఐదు సార్లన, తొమ్మిది సార్లన అని మొక్కుకొని అది అలవాటు చేసి చేస్తాం.
వేసుకుంటారు. ఓకే ఓకే. అంటే కామన్ గా ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ల్యాండ్ మార్క్ అని మీకు అంటే ఎవరైనా రెఫరెన్సా, లేకపోతే మీరు ఇంతకుముందే తెలుసా ఇక్కడ ఉందని?
నేను గత పన్నెండు సంవత్సరాలు నేను చేస్తున్నా మేడం. ఇక ల్యాండ్ మార్క్ అనేది మాకు చిన్నప్పటి నుంచి, మాకు మేము చిన్నతనం నుంచే చూస్తున్నాం, మాకు తెలుసు.
ఉమ్.
జగిత్యాల దీనికని అంటే ఫేమస్ ఎక్కువ ఇక్కడనే.
ఎక్కువ ఈ పెద్ద పులి పుర్రెలకి.
పుర్రెలకు.
ఉమ్. మీరు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం అంటున్నారు కదా, అంటే ఏంటి వంశపారంపర్యంగానా లేకపోతే మీకు సంబంధించి ఏదైనా మొక్కుబడియా?
లేదు మేడం, ఇది నేను మొక్కున్నది మొక్కు, సొంతంగా నేనే ఒక్కనే చేసుకుంటాను.
చేసుకుంటున్నారు.
అది విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇంకా ల్యాండ్ పరంగా కానీ ఏదన్నా మనకు ఆ దేవుడు మనకు సహకరిస్తే ఆ మొక్కుని బట్టి మేము చెల్లించుకుంటాం.
అంటే ఆ, చెల్లించుకుంటారు. ఓకే, ఇప్పుడు మామూలుగా ఎన్ని రోజులు వేసుకుంటారు? వేసుకుంటారు ఒకటే రోజు.
ఒకటే రోజు మేడం, ఒకటే రోజు నియమ నిష్టలతోటి కౌసు ఏం తినకుండా ఒక పొద్దుండి చేస్తాం మేడం.
ఒకటే రోజు. మామూలుగా వేరే వాళ్ళు ఇప్పుడు మీరు కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుంది?
అది వాళ్ళ ఇష్టం మేడం, అది దాని మొక్కును బట్టి వేస్తారు. ఇప్పుడు ఈ జనరేషన్లో అంటే చాలా మంది వేస్తున్నారు. ఇది మళ్ళా అలా అలా అంటే జగిత్యాల దీనికని మల్యాల మండలంలో మల్యాల గ్రామం అంటే బాగా ఫేమస్ మేడం ఈ పెద్ద పుల్ల అంటే.
ఓకే, పెద్ద పిల్లలు.
ఈ రీసెంట్గా పుష్ప టూ మూవీలో కూడా మా విలేజ్ మల్యాల మండలం తరపు నుంచి మల్యాల గ్రామం నుంచి కూడా వెళ్ళారు, వెళ్ళి అక్కడ ఒక సీన్లో నటించారని తెలుసు.
అవునా? సో చాలా మీ- మీరు కూడా అంటే ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది కదా మీరు పర్చేస్ చేసి, అంటే ఎంతమంది వస్తుంటారు మీకు తెలిసినంత వరకు? చాలా ఇక్కడ
మాది ఆల్మోస్ట్ ఇరవై ముప్పై మంది బ్యాచ్ ఉంటుంది మేడం. అందరికి దాదాపు అయితే అందరు ఇక్కడికి వస్తారు.
అందరికి.
అందరికి సన్న పుర్రెలు ఉంటాయి, కలరింగ్ వచ్చేసి ఇటుకి వస్తారు, కొత్త పుర్రెలు కావాలని ఇటుకి వస్తారు. కానీ ప్రత్యేకం ఏంటంటే ఈ పుర్రె పన్నెండు సంవత్సరాల కింద కొనుక్కున్న పెద్ద మనిషి చేసి ఇచ్చిండు నాకు, ఇప్పటికి చెక్కు చెదరకుండా ఉంది.
Thank you అండి. చూసారు కదా, పన్నెండు సంవత్సరాల కింద చేసినా కూడా అది ఇంత చెక్కు చెదరలేదంట. అంటే అంత క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. Thank you.